50-60 అయింది ఈడ ఉండబట్టి. ఇంట్లో నీళ్ళల్లో మునుక్కుంటా తెలుసుకుంటా ఉండబట్టి 60-70 ఏళ్ళు అయింది. నీకు ఎప్పుడు వస్తాయి మాకు నీళ్ళు? నీళ్ళు కట్టుకుని వస్తున్నాం మేము. నీళ్ళకు డబుల్ బెడ్ వస్తే చేయాలని ఇస్తే కట్టుకుందామని ఉన్నాం మేము.
అన్నాలని నీళ్ళు వస్తుంది, మన కష్టాలం బతుకు.
మునిగిపోయిన వాళ్ళకు ఇప్పుడు ఇవాళ దినంలో ప్రతి ఒక్క దానికి నష్టపోయిన దానికి ఈ నాగమయ్యకుంట ఎప్పుడు కానీ 24 గంటల మన వర్షాలు వచ్చినప్పుడల్లా దాదాపు ఒక 4-5 టైమ్స్ మునిగిపోతూనే ఉంటుంది. ఇవాళ దినంలో ఎంత అంటే అంత నష్టపోయిన వాళ్ళు ఉన్నారు.
2000 సంవత్సరంలో నీళ్ళు వచ్చినాయి, మొన్న నీళ్ళు వచ్చినాయి. ఇంట్లో కూడా సామాన్ ఇప్పటికి కూడా రిపేర్ చేయించలే. టీవీ, ఫ్రిడ్జ్, మిక్సీ, 2 మిషన్లు అన్ని పాడైపోయినాయి.
నష్టపోయినాం, మా బియ్యం గియ్యం అన్ని పోయినాయి తెలుసా. ఎంత బాధపడ్డా మాకు అయితే తెలితే ఎత్తిన ఇట్లా పోసినాం తెలుసా. తెలితే ఇట్లా పట్టుకొని పోసినాం మేము. ఆ బాధ మాకు ఎరక.
ఇట్లా వెనక నుంచి నీళ్ళు వచ్చి ముందు నుంచి వెళ్తున్నాయండి. కాలువ మంత్రాల చెరువు నీళ్ళన్నీ సగం నీళ్లు మా ఇంట్లోంచే పోతున్నాయి. వెనకాల కాంపౌండ్ వాల్ పడిపోయింది. ఫస్ట్ టైం పడిపోయింది, మళ్ళీ సెకండ్ టైం పడిపోయింది. ఫస్ట్ టైమే నాకు 1,50,000 దాకా ఖర్చు అయినాయి. ఎందుకంటే టీవీలు, ఫ్రిడ్జ్లు, washing machine, electronics items, books, note books దగ్గర నుంచి బట్టలు గీటలు అన్నీ కొట్టుకుపోయినాయి మాకు లాస్ట్ టైం. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం అదే ఇన్సిడెంట్ జరిగింది. అసలు ఇప్పుడు ఇంత నేను మామూలు చిన్న ఎంప్లాయీని నేను, అటువంటి వాడిని ఇంత తట్టుకోవాలంటే ఎట్లా అసలు నాకు అర్థం కాదు.
ఎవరు పట్టించుకోవట్లేదు. చెరువులు నిండుతున్నాయంటున్నారు, గండ్లు పడుతున్నాయంటున్నారు తప్ప అసలు పరిష్కారం ఏంటి, పరిష్కారం ఎలా చేయాలనేది ముందు ప్లాన్ ఎవరికి లేదు. ఇట్లా నీళ్లు ఇంట్లో నుంచి వస్తున్నాయి. ఇప్పుడు మేము ఇంట్లో ఉండలేక, సామాను బయటికి తెచ్చుకోలేక, మా బాధలు ఎవరికి చెప్పుకోలేక నడి రోడ్డు మీద కూర్చొని మేము ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మా బాధ ఎవరికి పట్ట.